పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం నియోజకవర్గంలో కూటమి అభ్యర్థులు ఎన్నికల ప్రచారం ఘనంగా నిర్వహించారు. గరుగుబిల్లి మండలం ఎర్రన్నగుడి నుండి గిజబ వరకు ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి తోయక జగదీశ్వరి మరియు ఉమ్మడి ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి.గీత బైక్ ర్యాలీ నిర్వహించి ప్రచారం చేపట్టారు. అనంతరం గిజబలో బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఈ సభలో అరకు ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి.గీత మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించాలని పిలుపునిచ్చారు. వైసీపీ ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు. ఈ ఎన్నికల్లో కూటమి విజయం సాధించడం ఖాయమని, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేదే కూటమి అని తెలిపారు. ఉమ్మడి ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి.గీత మరియు ఎమ్మెల్యే అభ్యర్థి తోయక జగదీశ్వర్ ఆధ్వర్యంలో ప్రచార యాత్ర కార్యక్రమంలో భారీగా పాల్గొన్న 5 మండలాల తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు కురుపాం కోటలో ప్రెస్ మీట్ నిర్వహించారు.
హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి జై. బీజేపీ, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, జై టీడీపీ, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై హింద్. ఇప్పుడున్న సమస్యలన్నిటి మీద నేను ప్రత్యేక శ్రద్ధ వహించి కేంద్రానికి రాష్ట్రానికి వారధినై ఖచ్చితంగా మీ సమస్యల పరిష్కార దిశగా మేమిద్దరం కూడా మీకు మాటిస్తున్నాం. ఇలా ఒక టీచర్, ఒక గిరిజనురాలు, ఒక పేదింటి బిడ్డ మీ ముందుకు వస్తుంది కాబట్టి మీరందరూ ఆశీర్వదించి ఆమెకి సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపిస్తారని కోరి ప్రార్థిస్తూ మీ అందరికీ మరొకసారి ఎలక్షన్స్ ముందు మరొకసారి నేను డెఫినెట్గా మీ దగ్గరికి వస్తాను. మరొకసారి మనం మాట్లాడుకుందాం. చాలా మంది యువకులు తమ కష్టాలు చెప్పాలని ఉన్నారు. నేను పర్సనల్గా మిమ్మల్ని కలుస్తాను. ఇక్కడ పెద్దలు చాలా మంది ఉన్నారు, టైం ఇవ్వలేదని బాధపడుతున్నారు. కురుపాం కోటలో వీరేష్ చంద్రదేవ్ గారి సమక్షంలో వాళ్ళ గృహం నందు అండ్ ఇక్కడ ఈ ఆత్మీయ సమావేశం జరుపుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. ప్రత్యేకంగా మీడియా సోదరులందరికీ కూడా నేను మార్నింగ్ నుంచి మా ప్రోగ్రామ్ అంతటిని కవర్ చేసినందుకు, అట్ the same time మాకు కోఆపరేట్ చేసినందుకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనం చూస్తే ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితి చూస్తే చాలా భయంకరమైన పరిస్థితి ఉంది. సౌండ్ వస్తుంది. చాలా భయంకరమైన పరిస్థితి ఉంది. రాష్ట్రం ఈరోజు అప్పుల కుప్పగా మారిన పరిస్థితి వైను మనం చూస్తున్నాం. అదే కాకుండా కేవలం సంక్షేమం, అభివృద్ధి అన్నది రాష్ట్రంలో జోడెద్దులుగా నడవాలి. కానీ ఈరోజు ఓన్లీ సంక్షేమానికి పెద్దపీట వేసి అది కూడా కేంద్ర ప్రభుత్వ నిధులతోటే ముందుకు వెళుతూ అభివృద్ధిని శూన్యం దిశగా తీసుకెళ్లిన ప్రభుత్వం ఈరోజు మనం 5 ఏళ్ల నుంచి మనం చూస్తున్నాం. 2024 ఎలక్షన్స్ అన్నవి చాలా కేవలం ప్రభుత్వ వ్యతిరేక ప్రభుత్వ వ్యతిరేకత మీదే ఈ ఎలక్షన్స్ ఆధారపడి ఉన్నాయి. ఎందుకంటే ప్రజల్ని ఎన్నో ఆశలు చూపించి కరెంటు ఛార్జీలు తగ్గిస్తానని చెప్పి, ఆర్టీసీ ఛార్జీలు తగ్గిస్తానని చెప్పి, మద్య నిషేధం చేస్తానని చెప్పి, సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పి, ఎంప్లాయ్మెంట్ జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పి, ఇలా రకరకాల వాగ్దానాలతో అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్సీపీ కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఈ రోజు అన్ని వర్గ ప్రజలను మోసం చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే ఒక వర్గం మేము చాలా హ్యాపీగా ఉన్నాము అని చెప్పే పరిస్థితి కనిపించట్లేదు. మనం ఈ రోజు అక్కడ మన గరుగుబిల్లి గిచ్చబ దగ్గర మనం చేసుకున్న సభలో చూస్తే చాలా మంది వృద్ధులు వచ్చి వాళ్ళ పెన్షన్స్ తీసివేశారని చెప్పి వారు చాలా ఆందోళన వ్యక్తపరచడం జరిగింది ఈ రోజు. అంటే ఒక్క వర్గం ప్రజలు అట్లీస్ట్ ఎస్సీ ఎస్టీల మీద ఎన్నో అట్రాసిటీస్ జరిగినాయి. సో నా ఎస్టీలు, నా ఎస్సీలు, నా బీసీలు అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు కనీసం వాళ్ళకు కూడా ఎక్కడా కూడా న్యాయం చేసిన పరిస్థితి అన్నది మనం రాష్ట్రంలో ఎక్కడ చూడలేదు. అండ్ మూడు రాజధానుల పేరుతో రాష్ట్రాన్ని కంప్లీట్ గా ఈరోజు అసలు తల లేని మొండుల్లాగా, అంటే రాజధాని లేని రాష్ట్రంగా ఈ రోజు రాష్ట్రాన్ని మార్చిన పరిస్థితి మనం చూస్తున్నాం. అలాగే కాకుండా యువత కంప్లీట్ గా ఈ రోజు నిర్వీర్యమైన పరిస్థితి చూస్తున్నాం. వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు. ఈ రోజుల్లో ఇంట్లో డొమెస్టిక్ లేబర్ గా పనిచేస్తున్న వాళ్ళకే 10,000 తక్కువ ఇస్తే ఎవరు పనిచేయట్లేదు. అలాంటిది ఒక గ్రాడ్యుయేట్ చదివిన ఒక పర్సన్ తీసుకొచ్చి 5,000 రూపాయలు జీతం ఇచ్చి పొద్దు నుంచి రాత్రి వరకు డిఫరెంట్ సర్వేస్ అని అదని ఇదని వాడుకుని ఈ రోజు వాళ్ళ శ్రమదానానికి కూడా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. సో మనం చూస్తే ఏ రకంగా చూసినా కూడా మహిళల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి. మహిళల మీద చాలా ఈ రోజు చాలా అన్యాయంగా దిశ పోలీస్ స్టేషన్స్ అన్నారు, కానీ దిశ పోలీస్ స్టేషన్స్ ఎక్కడా కూడా సరిగ్గా పనిచేయని పరిస్థితిలో ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. సో అన్ని విధాల అన్ని వర్గ ప్రజల్ని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మోసం చేశారు. మద్యపాన నిషేధం చేసిన తర్వాతే నేను వచ్చి ఓటు అడుగుతానన్న జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు మద్యం నెక్స్ట్ 20 ఏళ్ళకి సంబంధించిన మద్య ఆదాయం మీద ఈ రోజు లోన్ తీసుకునే పరిస్థితి చూస్తున్నాం. ఒక పక్కన రాష్ట్రం అలా ఉంటే దేశంలో చూస్తే నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని ఈ రోజు విశ్వగురువుగా ఒక వరల్డ్ మ్యాప్ లో మనం ప్లేస్ చేసిన పరిస్థితి ఈ రోజు చూస్తున్నాం. ఒకప్పుడు భారతీయుడు అంటే ఇండియా నుంచి బయటకు వెళ్తే రెస్పెక్ట్ అంత ఉండేది కాదు. కానీ ఈ రోజు మనం చూస్తే భారతీయుడిగా ఎంతో మంది గర్వంగా చెప్పుకునే పరిస్థితిలో ఈ రోజు మన భారత ఇండియన్స్ ఉన్నారు. సో అదే ప్రగతి మనం ఆంధ్రప్రదేశ్ లో కూడా సాధించాలంటే రాష్ట్రం ఈ రోజు 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి చూస్తున్నాం. రోడ్డులు చూస్తే దుస్థితి చూస్తున్నాం. అభివృద్ధి కార్యక్రమాలు అంటే ఇండస్ట్రీస్ ఇక్కడ నుంచి పారిపోయిన పరిస్థితి చూస్తున్నాం. ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అన్ని మూలపడిపోయిన పరిస్థితి చూస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడే చూస్తే తోటపల్లి ప్రాజెక్ట్ కానీ ఇప్పటి వరకు నిర్వాసితులకి సరిగ్గా న్యాయం జరగలేదు. అండ్ అదే కాకుండా గుమిడిగడ్డ రిజర్వాయర్ నేను ఎంపీగా ఉన్నప్పుడు కూడా 10 లక్షల నిధులు ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు చూస్తే రకరకాల మొత్తం ఏ ప్రాజెక్టులో కనీసం సిల్ట్ క్లియరెన్స్ కూడా ఈ రోజు ప్రభుత్వం నిధులు కేటాయించలేని పరిస్థితిలో.